5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. తెలంగాణలో నోటిఫికేషన్ నవంబర్ 3, నామినేషన్ల చివరి తేదీ నవంబర్ 10, నామినేషన్ల ఉపసంహరణ నవంబర్ 15, పోలింగ్ తేదీ నవంబర్ 30, డిసెంబర్ 3న కౌంటింగ్. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను ఈసీ విడుదల చేసింది. మధ్యప్రదేశ్ అసెంబ్లీకి ఒకే దశలో నవంబర్ 17న, రాజస్థాన్లో నవంబర్ 23న, తెలంగాణకు నవంబర్ 30న ఎన్నికలు జరుగుతాయని ఎన్నికల సంఘం సోమవారం ఉదయం వెల్లడించింది. మిజోరం ఈ సంవత్సరం ఎన్నికల చివరి రౌండ్ను ప్రారంభించనుంది. ఈశాన్య రాష్ట్రంలో ఓటింగ్ నవంబర్ 7న ఉంటుంది. ఛత్తీస్గఢ్లో 2 దశల్లో నవంబర్ 7 మరియు నవంబర్ 17న పోలింగ్ జరుగుతుంది. అన్ని ఫలితాలు డిసెంబర్ 3న ప్రకటిస్తారు. తెలంగాణ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 88 చోట్ల గెలుపొందగా కాంగ్రెస్ 19, బీజేపీ 1 చోట, మజ్లీస్ 7 స్థానాల్లోనూ గెలిచింది. టీడీపీ 2 చోట్ల, స్వతంత్రులు 1 చోట విజయం సాధించారు. తెలంగాణలో మొత్తం 119 అసెంబ్లీ స్థానాలున్నాయి. మధ్యప్రదేశ్లో 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ 114, బీజేపీ 109 స్థానాల్లోనూ, బీఎస్పీ 2 చోట్ల గెలుపొందింది. మధ్యప్రదేశ్లో మొత్తం 230 సీట్లున్నాయి. ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 68 చోట్ల విజయం సాధించగా బీజేపీ 15 చోట్ల గెలిచింది. అజిత్ జోగికి చెందిన జేసీసీ పార్టీ 5 స్థానాల్లో విజయం సాధించింది. ఛత్తీస్గఢ్లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలున్నాయి. రాజస్థాన్లో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 2018లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 101 స్థానాల్లో విజయం సాధిస్తే బీజేపీ 73 స్థానాల్లో గెలిచింది. ఇక బీఎస్పీ 6 స్థానాల్లోనూ, ఇతరులు 20 స్థానాల్లో గెలిచారు. రాజస్థాన్లో మొత్తం 200 స్థానాలున్నాయి. మిజోరాంలో 40 స్థానాలుండగా 2018 ఎన్నికల్లో అక్కడ మిజో నేషనల్ ఫ్రంట్ 27 స్థానాల్లో విజయం సాధించింది. కాంగ్రెస్ 4, బీజేపీ 1 స్థానంలోనూ, స్వతంత్రులు 8 చోట్ల గెలిచారు.